న్యూఢిల్లీ వచ్చేసాం. అమ్మో, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నా తెలియదు, తెలుసు, బట్ నా డ్రీమ్ ప్లేస్ అది. Hope everything will good. Okay okay ఇప్పుడు ఢిల్లీ నుంచి నిజాముద్దీన్ రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇక్కడ డార్మిటరీలో ఉన్నాము. నెక్స్ట్ ఎక్కడికి అనేది మీకు చూపిస్తాను. యాక్చువల్లీ అది నా డ్రీమ్ ప్లేస్. అది చిన్నప్పటి నుంచి ఎన్నో లక్షలు ఎంతోమందికి తగలెట్టినా ఏం చేసినా సరే నేను ఆ ప్లేస్కి వెళ్ళలేకపోయాను. బట్ my luck ఇప్పుడు కలిసి వచ్చిందని అనుకుంటున్నాను. It's my dream place. Yes, Mathura వచ్చేసాం. ఇప్పుడు నిన్నటి నుంచి ఒకటే డ్రెస్లో ఉన్నాను నేను మూడు రోజుల నుంచి. ఎనీవే ఇప్పుడు మధుర వెళ్ళి, మధుర అంటే మీకు చూపిస్తా, నా డ్రీమ్ ప్లేస్ ఇది. చాలా ఎక్సైటెడ్గా ఉన్నా. లాస్ట్ డెస్టినేషన్కి అయితే వెళ్ళిపోతున్నా. Let's see. వచ్చేసరికి గోకులం వచ్చాము. కన్నయ్య చిన్నప్పుడున్న ఇదనమాట మొత్తం గోకులం. ఇక్కడ డ్రెస్సెస్ ఉన్నాయి. అరే వా,
ఇక్కడ కన్నయ్యకి యశోదమ్మ చిన్నప్పుడు స్నానం చేయించడం, నలుగు పెట్టడం ఇవన్నీ చేసిన ప్లేస్ అంటండి. అండ్ ఈ చెట్టుకి ఇవి కడితే పదకొండు నెలల్లో ఖచ్చితంగా కోరిక తీరుతుంది అని చెప్పేసి ఇక్కడ నమ్మకం అంట.
గోకులం చిన్నప్పుడు కన్నయ్య ఇక్కడే పెరిగాడు. క్యూట్.
तो वो इसी रास्ते से नंद बाबा के घर पे लेके आए। इसमें सुबह शाम एक महिला और विधवा महिला भजन करती है, जिनका कोई भी नहीं, अनाथ है।
మీరాబాయ్ మీరాబాయ్ భజనాశ్రమం అంట. ఇదంతా కూడా కృష్ణుడు చిన్నప్పుడు పెరిగిన స్థలం.
जैसे आज आप लोग आए ना, ऐसे इधर को सबसे पहले शंकर जी आए थे कृष्ण का
ఈయన ఒక మునీశ్వరుడు అండి. ఈయనట కన్నయ్యని చూడడానికి వస్తే యశోదమ్మ ఎలా చేయలేదంట. సో త్రీ డేస్ ఆయన తపస్సులో ఉండి కన్నయ్య వచ్చే వరకు కూడా అక్కడే వెయిట్ చేస్తే అప్పుడు కన్నయ్య వచ్చారంట అండి. ఇది కృష్ణుడు పెరిగిన ఇల్లు అనమాట, నందుడి ఇల్లు ఇది. సో ఇక్కడ నందుడు, కృష్ణుడు, బలరాముడు వీళ్ళందరూ పెరిగింది ఇక్కడే అనమాట.
నెక్స్ట్ మీకు వచ్చేసరికి ఇంకా నేను చాలా చూపిస్తాను, అంటే వసుదేవుడు ఎలా తీసుకొచ్చాడు ఏంటి.
కృష్ణుడు పెరిగిన ఇల్లు అండి. నిజంగా ఇక్కడికి వస్తే ఎలా ఉందంటే రాధే రాధే, అసలు గూస్ బంప్స్ వస్తున్నాయి ఒక్కొక్కటి తెలుసుకుంటుంటే. ఇది కన్నయ్య పెరిగిన ఇల్లు. ఇది గోకులంకి వచ్చాము ఇప్పుడు, ఇంకా ప్రేమ్ మందిర్ వెళ్ళలేదు. ఇదంతా కూడా తల్లిదండ్రులకి ఎక్కువగా ప్రిఫరెన్స్ ఇచ్చే ఇదంట. సో ఇక్కడికి వచ్చాక అందరూ అమ్మ నాన్నని తలుచుకోమని చెప్పేసి చెప్తున్నారనమాట. ఇక్కడ కన్నయ్య చిన్నప్పుడు పాలు వెన్న దొంగతనం చేసింది, అండ్ ఆయన నీటిలో ఆడుకున్నది, నెక్స్ట్ ఇవన్నీ టోటల్గా అనమాట. ఇక్కడే యశోదమ్మ కన్నయ్యని పెంచిన ఇల్లు ఇది. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత ఇంకా డీటెయిల్గా తెలుస్తాయి, తెలిసిన తర్వాత ఇంకా ఇంకా చెప్తాను మీకు. బట్ నాకు కన్నయ్య పిచ్చి కదా నేను, సో నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. సో ఇప్పుడు గోకులంలో అయితే అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆటో ఎక్కుతున్నాం. నెక్స్ట్ ఎక్కడికనేది ఇంకా ఆటో డ్రైవర్ తీసుకెళ్ళిన దాన్ని బట్టి ఉంటుంది. ఓకే, బాగుంది. గోకులంలో కన్నయ్య నడిచిన దారులు, చిన్నప్పుడు కన్నయ్య ఇక్కడే పెరిగాడు. ఫీల్ తలుచుకుంటేనే చాలా బాగుంది. Hope happiness.
ఇప్పుడు మనం యమునా నది దగ్గరికి వచ్చాము. యమునా నది దగ్గర ఏంటంటే యాక్చువల్గా మనం బై రోడ్డు వెళ్ళటం చాలా వరకు కరెక్ట్ అని అనుకుంటున్నాను నేను, because నా నా ఒపీనియన్ ప్రకారం. Because ఎందుకంటే దీని గురించి నేను అంతా ఒక మంచిగా వీడియో చేసి అయితే పెడతాను. యమునా గంగ యమునా తీరం నుంచి ఐదు గుళ్ళు అయితే మనం దర్శనం చేసుకోవచ్చండి. సో ఇప్పుడు ఐదు గుళ్ళు కూడా మనకి చూపిస్తారు, చూ I mean నేనే చూపిస్తాను మీకు చూద్దురు. బట్ ఒకటే గుడికి మేము దిగాము, సారీ రెండు గుళ్ళకి దిగాము, మూడో గుడికి ఇంకా దిగలేదనమాట. సో ఇదంతా కూడా యమునా నది మీద నుంచి మన వసుదేవుడు కృష్ణుడిని దాటించినప్పుడు ఇదే నది నుంచి దాటించారు. అండ్ పాము ఏదైతే ఉందో ఆ పాముది అన్నీ కూడా మీకు గుళ్ళని చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఆ గుడి వచ్చేసరికి కంసుడిని ఇక్కడే చంపారంట కన్నయ్య. సో అది రిటర్న్లో కూడా మళ్ళీ క్లియర్గా మీకు చూపిస్తాను. అండ్ ఇదంతా కూడా ఏంటంటే కంసుడు తాలూకా ఉన్న ఏరియా అన్నమాట ఇదంతా. ఇది ద్వారకాధీశ టెంపుల్ అని చెప్పేసి ఇక్కడ కృష్ణుడివే ఉంటాయి విగ్రహాలు అవి కూడా.
ఇదంతా కూడా
ఇది వచ్చేసరికి బయటకు వచ్చిన తర్వాత ద్వారకాధీశ టెంపుల్ దగ్గర నుంచి అక్కడ ఇదంతా మార్కెట్ అనమాట.
నడిచి ఇదంతా ద్వారకాధీశ్ది, ఇదంతా కూడా మార్కెటే.
మార్కెట్ చాలా బాగుంటుందట, బట్ మాకు టైం లేక మేము వెళ్ళలేదు. అండ్ వేరే గుడికి అయితే స్టార్ట్ అయ్యాం మళ్ళీ. ద్వారకాధీశ టెంపుల్ అయిపోయింది.
ఇది ఒక టెంపులే.
यमुना जी का दर्शन कीजिए।
ఓకే.
कंस मामा।
ఓహో! ఓకే. ఓకే.
हाँ, जिसका घर है ये।
కంసమామదా? ఓకే.
और जब बाढ़ आती है ना, सारा पानी इसी पे रुकता है पूरा मार्केट का।
కంసుడి మహల్ అట. ఓకే. ఓకే. ఓకే.
और बाजू के घाट है, नहीं से लाला को टोकरी में नहीं से लेके थे उधर।
ఓకే. ఇక్కడి నుంచి కన్నయ్యని లోపలికి తీసుకొని వచ్చారట.
वही बराबर में ये देख रहे हैं ये वाला घाट, ये रानी घाट है। ये कंस की पत्नी स्नान करती थी इधर में, यही में रहती थी, गेट बनने आए।
అది జైలు నుంచి. ఓకే. ఇది కన్నయ్యని ఇక్కడి నుంచి జైలు నుంచి తీసుకొచ్చింది బయటికి.
और देखो यही वाला विश्राम घाट है, नहीं पे मामा कंस को नहीं मारा था, बड़े बड़े होके गोकुल से आए, नहीं पछाड़ा था कंस को, जब इसका नाम पड़ा विश्राम घाट। नहीं पे आरती होती है सात बजे संध्या को, पांच आरती है पुल पर खड़े होकर स्टील के पे, और एक सवेरे साढ़े पाँच बजे होती है आरती।
ఏంటి? కంసుడిని ఇక్కడ చంపారంటండి. అది యాక్చువల్‌గా కంసుడు వాళ్ళ వైఫ్‌ది సమాధి అంట. లైట్ల మీద ఉన్నది. ఓకే. ఎలా కన్నయ్య.
మేము ఇన్ని పుణ్యక్షేత్రాలు తిరిగాము, కుంభమేళ వెళ్ళాం, కాశీ వెళ్ళాం, శివరాత్రి రోజు అన్నీ వెళ్ళాం, కానీ ఇంత తోపులాట ఎక్కడా లేదండి. హాయ్ అమ్మో, అసలు ప్రేమ ప్రేమ మందిర్లో ఉంది, మామూలుగా లేరు తోపులాట. అయినా కూడా కన్నయ్య దర్శనం చాలా బాగా అయింది నాకు. తర్వాత చాలా ఏడ్చేసాను కూడా నేను లిటరలీ. అమ్మో చాలా భయం వేసింది అసలు దర్శనం అవుతుందా లేదా పక్కన పెడితే, అసలు తోసేసుకొని నొక్కేసి వామ్మో అసలు ఊపిరి కూడా అందలేదండి. బట్ ఎనీవే మొత్తానికైతే కన్నయ్యని చాలా దగ్గర నుండి చూశాను, చాలా హ్యాపీ అనిపించింది. మీ అందరికీ కూడా అది షేర్ చేశాను, చూడండి, ఓకేనా.
కన్నయ్య.
ఇటు స్లో. రాధే రాధే కన్నయ్య, ఎంత బాగున్నావు అసలు, బంగారు కన్నయ్య. ఎంత బాగా దర్శనం అయిందంటే లిటరల్లీ నిజంగా చాలా చాలా హ్యాపీ అసలు. Because ఎందుకంటే నేను అసలు నేను ఇన్ని తీర్థయాత్రలు తిరిగాను కానీ ఇంత దారుణంగా ఎప్పుడూ ఫేస్ చేయలేదు. అసలు రాలేమనుకున్నాం టెంపుల్కి, బట్ లిటరలీ ఏడుపు వచ్చేస్తుంది నాకు. నా డెస్టినీ ఇది, నా డ్రీమ్ డెస్టినీ ఇది ప్రేమ్ మందిర్. చెప్పలేని మాటల్లో చాలా హ్యాపీ ఉంది అసలు. అంత దగ్గర నుండి నా కన్నయ్యని చూసుకోవడం ప్రేమ్ మందిర్కి రాలేను అనుకున్నాను ఆటో ఒకటి చేసిన పనికి. ఇదంతా మీకు రూమ్కి వెళ్ళాక చెప్తాను. బట్ నా హ్యాపీనెస్కి అవధులు లేవు ఈరోజు. చాలా హ్యాపీగా ఉన్నాను. లైఫ్లో ఎప్పుడైనా సరే ఎప్పుడు హ్యాపీగా ఉన్నావు అనుకున్నా అంటే ఈ రోజు ఉన్నాను నిజంగా. చాలా అంటే చాలా. అసలు ఏమన్నా జనం ఉన్నారా? గోవర్ధనగిరి ప్రేమ్ మందిర్. యాక్చువల్లీ ఇందాకలా ఏడ్చేసాను. యాక్చువల్లీ ఎమోషన్ అయిపోయాను ఇందాకలా. బట్ ఇది ఎవరైనా రావాలి అని అంటే మాత్రం ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అలాగ వస్తే మటుకు మస్తు ఉంటుంది. లేదంటే మార్నింగ్ వచ్చినా ఓకే, కానీ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ అంటే అటు వెళ్తురు ఇటు లైటింగ్ రెండు ఉంటాయి కాబట్టి చూడొచ్చు మంచిగా. ఎయిట్ థర్టీకి క్లోజ్ అయిపోతుంది ప్రేమ్ మందిర్. బట్ హెవెన్ అంతే, హెవెన్. అది కృష్ణ డివోటీస్కే తెలుస్తుంది ఆ ఫీల్. బట్ గాడ్ గ్రేస్ నేను అసలు దర్శనం అవ్వదనుకున్నాను, మీ అందరికీ కూడా దర్శనం ఇప్పించాను. చూడండి వీడియో. Very happy. లైఫ్లో ఇది నా డెస్టినేషన్ ఇదే అని చెప్పేసి నేను ఎప్పుడు అనుకునేదాన్ని. అది ఎప్పటి నుంచో నా కోరిక ఇది. ఎంతమందితో ప్లాన్ చేసినా అవ్వలేదు. బట్ వితౌట్ ప్లాన్ ఇది నాకు ఒక సర్ప్రైజ్ అంతే. That's it. Kannayya always with me.
ఇక్కడ మొత్తం అన్నీ అయిపోయినాయి, చాలా కొనేసాను. రూమ్కి వెళ్ళాక మిగతా వీడియో తీసి పెడతాను, ఓకేనా? మీకు చాలా చెప్పాలి.